tenali పంచాయతీ డివిజన్లోని గ్రామ పంచాయతీ కార్యదర్శులు, డిప్యూటీ ఎంపీడీఓలతో సమీక్షా సమావేశాన్ని స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో నిర్వహించారు. డీడీఓ కె శ్రీదేవి హాజరై గ్రామ పంచాయతీలకు సంబంధించిన అంశాలపై సమీక్షించారు. గ్రామ పంచాయతీలకు సంబంధించిన అంశాలపై ఇకపై డీడీఓలకు అధికారాలను కల్పిస్తూ పంచాయతీరాజ్ శాఖ మంత్రి కమిషనర్ ఉత్తర్వులు జారీ చేసినట్టు తెనాలి డీడీఓ కె శ్రీదేవి వెల్లడించారు. స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం పంచాయతీ కార్యదర్శులు, డిప్యూటీ ఎంపీడీఓలతో సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. వివిధ అంశాలపై డీడీఓ కె శ్రీదేవి సమీక్షించారు. గతంలో ఉండే డిఎల్డీఓ పోస్టును ఇప్పుడు డీడీఓగా మార్చినట్టు శ్రీదేవి చెప్పారు. ప్రతి నెల 3 పంచాయతీలను సందర్శించి నివేదికను సమర్పించాల్సి ఉందని, స్వమిత్వ కార్యక్రమంపైన సమీక్షించాల్సి ఉందన్నారు. వీరితో తెనాలి ఎంపీడీఓ అత్తోట దీప్తి ఉన్నారు.
నమస్కారం అండి. ఈరోజు తెనాలి మండల పరిషత్ ఆఫీసులో డిప్యూటీ ఎంపీడీఓ మరియు పంచాయతీ సెక్రటరీస్కి రివ్యూ మీటింగ్ పెట్టడం జరిగింది. నేను డీడీఓ తెనాలి అండి. ఈ మధ్య కాలంలో మా పంచాయతీరాజ్ మినిస్టర్ గారి చొరవతోనూ, గౌరవ కమిషనర్ గారి ఇనిషియేషన్తో డిఎల్డిఓ పోస్ట్ని డీడీఓగా డిసిగ్నేట్ చేస్తూ డీడీఓస్ని డివిజనల్ స్థాయిలో పంచాయతీరాజ్కు సంబంధించిన అధికారిగా నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. జీఓఎంఎస్ నంబర్ 57, 58 ప్రకారము గ్రామ పంచాయతీలపై డీడీఓలకి అధికారాలు కల్పించడం జరిగింది. డీడీఓ ప్రతి నెల మినిమము 3 పంచాయతీలు తనిఖీ చేసి తనిఖీ రిపోర్ట్లు ప్రభుత్వానికి నివేదించాల్సిన అవసరం ఉన్నది. వీటన్నిటి మీద అదేవిధంగా గ్రామ స్థాయిలో జరుగుతున్న గ్రామ పంచాయతీకి సంబంధించిన అన్ని యాక్టివిటీస్ మీద ఈ రోజు నా రివ్యూ మీటింగ్ తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా స్వమిత్వ జరుగుతుందండి. స్వమిత్వ ప్రోగ్రెస్ ఎంతవరకు వచ్చింది అనేది కూడా ఈరోజు ఎజెండా అంశంగా చేర్చడం జరిగింది. అదేవిధంగా శానిటేషన్కి, డ్రింకింగ్ వాటర్కి సంబంధించి గ్రామ పంచాయతీలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, వీటన్నింటి మీద ఈరోజు మండల పరిషత్ కార్యాలయంలో పంచాయతీ సెక్రటరీస్తో, అదేవిధంగా మా ఎంపీడీఓ గారితోనూ.